కాముకత్వాన్ని జయించాలన్నా, నేత్రాశను జయించాలన్నా, శరీరేచ్ఛలను వేటిని నువ్వు జయించాలన్నా, నేను జయించాలన్నా, ఒక్కదాన్ని కానీ మనం దేవుని ఆత్మ ద్వారా సాధన చేయగలిగితే మిగిలిన శరీరం అంతా స్వాధీనంలో ఉంటుందనే రహస్యాన్ని యాకోబు బట్టబయలు చేశాడు. కానీ మనిషికి అది సాధ్యం కాదని చెప్పాడు, ఆయనే చెప్పాడు. మళ్ళీ మరి ఎలా సాధ్యమైందంటే దేవుని పరిశుద్ధాత్మ మనకు సహాయం చేయుట ద్వారా, దేవుణ్ణి మనం ఆ విషయములో ఆశ్రయించుట ద్వారా, దేవుడు ఉంచినటువంటి క్రమములో మనం నిలుచుట ద్వారా అది సాధ్యమైద్ది. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయములో ఈ రహస్యాన్ని బట్టబయలు చేశాడు. కొంతమంది అన్నా నేను దురాలోచనలకు గురవుతున్నాను, శరీర క్రియలు చేస్తున్నాను, వాటిని అధిగమించలేకపోతున్నాను, ఎంత పోరాడినా నా వల్ల కావట్లేదన్నా అని బాధపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి యాకోబు భక్తుడు చెప్తున్న సలహా ఇది. మరి బాబా, నాలుక నోరు కంట్రోల్ చేసుకోండి, నాలుకను అదుపు చేసుకోండి, నాలుక ద్వారా మీకు అపవిత్రత అంటకపోతే ధన్యులరా బాబు మీరు అన్నాడు. అందుకే భక్త దావీదు ప్రార్థించాడు, వ్యర్థమైన వాటిని పలకకుండా నా నాలుక కంట్రోల్ చేయి తండ్రి, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కళ్ళు తిప్పేయి, హేయమైన మాటలు పలకకుండా నా నాలుకను అదుపు చేయి తండ్రి, నువ్వే అదుపు చేయి అయ్యా, నాకు నాకు నాలుక కంట్రోల్ కంట్రోల్ కంట్రోల్నెస్ దయచేయి తండ్రి అని భక్తుడు ప్రార్థించాడు. ఎందుకు ప్రార్థించాడు? దేవుని సహాయం కావాలి, లేకపోతే ఇది ఆగదు ఈ నాలుక. ప్రసంగం చేసే నాకు ఆగదు, వినే మీకాగదు. దాని విషయంలో నిబద్ధతగా నియమంగా మనం వ్యవహరించగలిగితే ధన్యులం అంటాడు. చూడు కావాలంటే యాకోబు రాసిన పత్రిక,
మూడవ అధ్యాయం ఐదో వచనం.
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదరిపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు శరీరమునకు మాలిన్యము కలుగజేయచ్చు. ఆ మాట దగ్గర ఆగండి. మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచం ఏదన్నా ఉందంటే మొట్టమొదటిది నాలుకేనట. సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు, సర్వ శరీరానికి మురికంటించేది ఇదేనట. అసలు అది నాకు చాలా ఆశ్చర్యం కలిగించినటువంటి విషయం. అంత్య దినాలలో మనుషుల నాలుక అదుపు తప్పిపోతుంది. మనకు ముందు తరాల్లో పెద్దలకు కొంచెం నాలుక కంట్రోల్లో ఉంది. ఈ రోజుల్లో నాలుక అదుపు తప్పి అదుపు తప్పి అదురు అదిరి అదిరెదిరి పడుతుంది.
నేను స్పష్టంగా గుర్తిస్తున్నా. ఈరోజు మీరు యూట్యూబ్లో కూడా చూడండి, బండబూతులు మాట్లాడిన ఛానల్ తెగ రేజ్ అవుతున్నాయి. బూతు సాహిత్యం మాట్లాడిన ఆ ఛానళ్ళు చాలా రేగుతున్నాయి. అచ్చంగా బూతులే తిట్టి పెడతా ఉన్నారు కొన్ని. మైండ్ పోతుంది వాటిని చూస్తుంటే. అంటే నాలుక అదుపు తప్పిపోతా ఉంది. అందుకే అది సేవకుడా, విశ్వాస, పరిచారకుడా, పరిచారకురాలా, అన్యుడా అన్న భేదం లేకుండా ఈ నాలుకని కంట్రోల్ తప్పిన ప్రతి ఒక్క శరీరము అపవిత్రమైపోతూ ఉంది. ఇక మిగిలిన వాటన్నిటికీ చిక్కుతుంది. ఆ మాట స్పష్టంగా యాకోబు అన్న చెప్పాడు. మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై ఉండి సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెడుతుంది. తుదకది నరకము చేత చిచ్చు పెట్టబడుతుంది. నాలుక నరకానికి తీసుకెళ్ళిద్ది. నిజంగా ఈ నాలుకను ఉపయోగిస్తేనే పరలోకం, ఈ నాలుకను ఉపయోగిస్తేనే నరకం. యేసు ప్రభువని నోటితో ఒప్పుకొని అన్నాడు, గుర్తుందా? రోమా పత్రికలో అన్నాడు, గుర్తుందా? ఒకడు రక్షణ పొందాలంటే ఎట్లా రక్షణ పొందుతాడట? యేసు ప్రభువని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. జీవ మరణములు నాలుక వశమన్నాడు సామెతల్లో. జీవ మరణములు నాలుక వశమన్నాడు. మృదువైన మాట క్రోధమును చల్లార్చునన్నాడు. ఒకడిని కోపాన్ని గురి చేయొచ్చు నాలుక ద్వారా, ఒకడి కోపాన్ని కూడా చల్లార్చొచ్చు నాలుక ద్వారా. ఏమయ్యా, నరకానికి పోవచ్చు నాలుక ద్వారా, నిత్య జీవానికి కూడా పోవచ్చు నాలుక ద్వారా. ఆ నాలుకని పాప ప్రపంచంలో వాడతావో లేకపోతే పరిశుద్ధ ప్రపంచంగా మార్చుకొని జాగ్రత్త పడతావో అది నీ నోట్లోనే ఉంది, నీ చేతిలోనే ఉంది, నీ నీ నీలోనే ఉంది, అది నాలోనే ఉంది అది. కానీ చాలా వరకు నేను అబ్జర్వ్ చేస్తున్నా, విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదని దేవుని వాక్యంలో చెప్పినట్లు అతిగా మాట్లాడుట కూడా మన నాలుకకు మన శరీరానికి అపవిత్రతను అంటించి మనలో ఉన్న భక్తిని, ఆత్మీయతను, పరిశుద్ధాత్మ శక్తిని మనం మనం లాస్ అయ్యేటట్టు చేసే అవకాశం ఉంది. ఆత్మ ఆరిపోయే అవకాశం ఉంది నాలుక కంట్రోల్ తప్పితే. నాలుక కంట్రోల్ తప్పి పలకాల్సిన ప్రవచన వాక్కులు పలకకుండా పలకకూడని పనికి మాలిన మాటలు పలకటం వలన ఆత్మ ఆరిపోయే అవకాశం ఉంది. అది తెసలోనిక పత్రిక చెప్తుంది. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయములో జల్ది చూడు, ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి. ఐదవ అధ్యాయము పంతొమ్మిది వచనం చూడు.
ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి.
అది సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకు దూరముగా నుండుడి. కీడుగా కనబడు ప్రతి దానికి, ప్రతి దానికి, ప్రతి దానికి. భాషలో మనకు అదుపు లేకపోతే, నోరు మన కంట్రోల్ తప్పితే దేవుని ఆత్మ మనల్ని విసర్జించే అవకాశం ఉంది. మనలో పని చేయకుండా మౌనం అయిపోయే ఛాన్స్ ఉంది. సోదరా, సేవకులకు, విశ్వాసులకు అందరికీ చెప్తున్నా, లైవ్లో వీక్షిస్తున్న అనేక మందికి చెప్తున్నా, జాగ్రత్త. నాలుగే కదా, ఏముందిలే, మాటలే కదా అనుకుంటాం మనం. కానీ మనం రిలీజ్ చేసేటువంటి మాటలు దేవుని ఆత్మను దుఃఖపెట్టి దేవుని ఆత్మ మనలో పని చేయకుండా మౌనం అయిపోయే విధంగా ఉండే అవకాశం ఉంది. అదే నాలుకను మనం కానీ దేవుని ఆత్మశక్తి ద్వారా కంట్రోల్లో పెట్టుకోగలిగితే మనం పలికినవి పలికినట్లు జరిగే అవకాశం కూడా ఉందనే సంగతి మర్చిపోవద్దు. పేతుర్ని చూడండి, పౌలును చూడండి, నాటి భక్తుల్ని చూడండి, పాత నిబంధన ప్రవక్తలను చూడండి, యేసయ్యను చూడండి. ఏది పలికితే అది జరిగింది, ఏది పలికితే అది జరిగింది. ఎలా జరిగింది? అది ఎలా సాధ్యమైందంటే వాళ్ళ నాలుక వాళ్ళ అదుపులో ఉంది. అసలు అదొక పనిగా పెట్టుకొని జాగ్రత్త పడ్డారు. ఒక చిన్న పొరపాటు కూడా నాలుక నుండి మాట్లాడకుండా వాళ్ళు జాగ్రత్త తీసుకున్నారు. ఇది వాస్తవం. ఒక్కసారి నోరు జారాడు మోషే, ఆపేశాడు దేవుడు. మర్చిపోయారా సంగతి? ఒక్కసారి నోరు జారాడు, ఆపేశాడు దేవుడు. ద్రోహులారా వినుడి, మేము మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా? సంఖ్యాకాండములో ద్రోహులారా వినుడి, మేము మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అని వాళ్ళని ద్రోహులారా అని పలికి, మేము మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అని పలికి కర్ర తీసుకొని రెండు మార్లు రాయిని కొట్టినందుకు, బండను కొట్టినందుకు, ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట నీవు నా పరిశుద్ధతను సన్మానించలేదు గనుక నువ్వు అహరోను వాగ్దత్త దేశంలోకి అడుగు పెట్టడానికి లేదబ్బాయి అని చెప్పేశాడు దేవుడు. నోరు నోరు అదుపు తప్పినందుకు పరిశుద్ధతను సన్మానించలేదట. దేవుని పరిశుద్ధత ఎవరు? క్రీస్తు.
దైవ ప్రజలెవరు? దేవుని భార్య ఇశ్రాయేలు సర్వ సమాజము, దేవుని పట్టమహిషి. ఈరోజు ఏసైని తిట్టినోడికి ఎంత శిక్ష ఉందో ఏసయ్య సంఘాన్ని తిట్టినోడికి కూడా అంతే శిక్ష. ఆయనలో ఒక భాగం, ఆయనలో అర్ధ భాగం సంఘం. సంఘం ఏసయ్య శరీరం. అందుకే నేను చాలాసార్లు చెప్తా, ఎవడన్నా నిన్ను తిడితే ఏం భయపడొద్దు, వాడికి సావు మూడింది, ప్రశాంతంగా ఉండమని చెప్పేది. అందుకే నేను వాడు అనవసరంగా గల్లించుకున్నాడు, దేవుణ్ణే గల్లించుకున్నాడు వాడు. నిన్ను నిన్ను తిట్టి వాడు దేవుణ్ణి గల్లించుకున్నాడు. వాడి కర్మ కాలిద్ది. వాడు మారనన్నా మారా లేదా తనులన్నా పడితే వాడికి కావాలంటే నువ్వు తర్వాత చూస్తావని చెప్తాను నేను. అందుకే ఊరుకోడు ఆయన. నా పరిశుద్ధతను సన్మానించలేదు అంటే దేవుని పరిశుద్ధత ఏ ఉన్నది ఎవరు? ఈ క్రీస్తు. ఆ బండ క్రీస్తే. మాట్లాడవయ్యా అంటే ఈయన రెండుసార్లు కొట్టాడు. అంతేకాదు, ద్రోహులారా వినండి. ద్రోహులన్నా దుర్మార్గులన్నా దేవుడు అనాలి, నువ్వు అనకూడదు. ఇక్కడ ఇశ్రాయేలు వినండి బాగా, ఇశ్రాయేలు మోషే మీద తిరగబడితే ఎంత కోపమో దేవుడికి, మోషే ఇశ్రాయేలు విషయంలో కోపపడ్డా అంతే కోపం దేవుడికి. మళ్ళీ ఒకసారి చెప్తా మీకు, ఆ రిఫరెన్స్ చూపిస్తాను.
ఇరవయో అధ్యాయం పదో వచనం.
వాడు స్క్రీన్ మీద వేస్తాడేమో చూస్తున్నాను నేను, అందరూ చూస్తారే నన్ను.
సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయం పదో వచనం. తరువాత మోషే అహరోన్లు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అనెను.
ద్రోహులారా వినండి, ద్రోహులారా, ద్రోహులారా, ద్రోహులో దుర్మార్గులు అనుకోవాల్సింది ఆయన, నువ్వు అంటానికి లేదబ్బాయి. మోషే మంచోడో చెడ్డోడో అనాల్సింది ఆయన, మీరు అనకూడదురా నాయనలారా. ఇశ్రాయేలు మోషేకి వ్యతిరేకంగా సణిగితే మొత్తాడు మొత్తాన్ని, చాలా మందిని మొత్తాడు, సణిగిన వాళ్ళందరినీ మొత్తాడు. అవునా? మోషే నోరు జారినా ఊరుకోడు. అసలు మాటలు ఎంత తీవ్రంగా పట్టించుకుంటాడో దేవుడు అన్న విషయాన్ని మనం స్పృహ కోల్పోతాం చాలాసార్లు. ఏ విధమైన అపవిత్రతకు తావీయకూడదని డిసైడ్ అయ్యాడు దానియేలు. అందులో మొట్టమొదట వచ్చేది అపవిత్రతలో మొట్టమొదటి లిస్టులోకి వచ్చేది మాట, నోరు, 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 నోరు.
తినేది నోరే, బయటికి రప్పించే మాటలు నోరే, మనల్ని ఘనతకు తెచ్చేది నోరే, తన్నులు తినిపించేది నోరే, మనల్ని నిత్య జీవానికి చేర్చేది నోరే, నిత్య నరకానికి తీసుకెళ్లేది కూడా నోరే, అంటే నాలుకే. అందుకే ఇంతసేపు చెప్పాల్సి వచ్చిందయ్యా. ఆ నాలుక అదుపు చేసుకుంటే ఆత్మ మనలో ఉండి ప్రజలతో మాట్లాడతాడు. ఆ నాలుక అదుపు తప్పితే ఆత్మ మౌనం అయిపోతాడు. మనుషుడా నీవే మాట్లాడతావు, అది ఎవడికి ఉపయోగం కాదు. అందుకే భక్తుల్ని మీరు గమనించినట్లయితే అవసరమైనప్పుడు మాట్లాడారు, అనవసరమైనప్పుడు నోరు మూసుకున్నారు. ఎక్కువ శాతం ధ్యానంలో గడిపారు. ఓ భక్తుడు అన్నాడు, మౌని కానివాడు ధ్యాని కాలేడు, ధ్యాని కానివాడు జ్ఞాని కాలేడు అని. భలే మాట కదా. మౌనంగా ఉండనివాడు ధ్యానం చేసుకోలేడు. ధ్యానం చేయాలంటే మౌనంగా ఉండాలి. మీకు తెలుసా, ఇప్పుడు నేను వచ్చి వాక్యం చెప్పాలనుకో, మీకు కొన్ని గంటల ముందే మౌనం అయిపోవడానికి ఇష్టపడతాను నేను. ఎవ్వరూ నన్ను కదిలించకుండా ఉంటే ఆనందం నాకు, ఎవరు మాట్లాడకుండా ఉంటే సంతోషం నాకు. మాట్లాడకూడదు ఎవరు. పసిపాపున బయటికి పంపిస్తాను నేను, ఎందుకంటే మౌనంగా ఉండాలి. నేను మౌనం అయిపోవాలి. ఎందుకు మౌనం అయిపోవాలంటే, నేను ఎంత మౌనం అవుతానో, మాట విషయంలోనే కాదు నా హృదయం విషయంలో ఎంత నిమ్మళం అవుతానో, ఆ నిమ్మళంలో నుంచే దేవుని స్వరం వినపడేది. ఈరోజు ఏం చెప్పాలో అర్థమైందా?